సహచర పోలీసులను కీలుబొమ్మల్లా చేసి ముంబై నటిని, ఆమె తల్లిదండ్రులను మాజీ నిఘా విభాగాధిపతి PSR ఆంజనేయులు వేధించారని సిట్ స్పష్టం చేసింది. నిర్మానుష్య ప్రదేశంలో కొన్ని రోజుల తరబడి బంధించారని పేర్కొంది. ఈ మేరకు రిమాండ్ రిపోర్టులో మొత్తం వ్యవహారాన్ని కోర్టుకు సమర్పించింది. విచారణకు రమ్మంటే రాకుండా నాకేం సంబంధం అంటూ PSR ఆంజనేయులు దబాయించినట్లు వివరించింది.
నిఘా విభాగం మాజీ అధిపతి PSR ఆంజనేయులు మరికొందరు కలిసి ముంబై సినీ నటిని, ఆమె కుటుంబ సభ్యుల్ని రోజుల తరబడి కొండల మధ్యనున్న నిర్మానుష్య ప్రదేశంలో నిర్బంధించి దాడి చేశారని సిఐడి స్పష్టం చేసింది. ఎన్టీఆర్ జిల్లా పోలీసు కార్యాలయం ప్రాంగణంలోనూ వారిపై ఇలాంటి దారుణాలకు ఒడిగట్టారని పేర్కొంది. ఒక అమాయక మహిళ, ఆమె కుటుంబ సభ్యుల్ని అక్రమ కేసులో ఇరికించడానికి కొందరు పోలీసు అధికారుల్ని PSR ఆంజనేయులు కీలుబొమ్మల్లా ఆడించారని పేర్కొంది. కంచే చేను వేసినట్లు నిఘా విభాగాధిపతి హోదాను దుర్వినియోగం చేసి నేరపూరిత చర్యలకు పాల్పడ్డారని వివరించింది. ఈ మేరకు PSR ఆంజనేయుల్ని మేజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచినప్పుడు రిమాండ్ రిపోర్టులో కీలక అంశాల్ని ప్రస్తావించింది. ముంబై సినీ నటిపై అక్రమ కేసు బనాయించడం, నేరపూరిత కుట్ర అమల్లో వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్, PSR ఆంజనేయులు, కాంతిరాణా తాత, హనుమంతరావు, సత్యనారాయణ, విశాల్ గున్ని భాగస్వాములైనట్లు తెలిపింది. ఈ కుట్ర అమలు కోసం ఏకంగా అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయంలోనే సమావేశమైనట్లు నిందితుల కాల్ డేటా రికార్డుల విశ్లేషణలో తేలిందని వివరించింది. సినీ నటి అరెస్టుకు ముంబై వెళ్లిన విశాల్ గున్ని అక్కడి నుంచి PSR ఆంజనేయులు, కాంతిరాణా తాతాలకు పలుమార్లు ఫోన్ చేసి మాట్లాడారని, నటి అరెస్టుకు కొన్నాళ్ల ముందే PSR ముంబై పోలీసులతో సంప్రదింపులు జరిపినట్లు సీడీఆర్, టవర్ లొకేషన్ విశ్లేషణలో నిర్ధారణ అయిందని తెలిపింది. ఈ కేసులో PSR పాత్రపై ఆరో నిందితుడైన విశాల్ గున్ని లిఖితపూర్వక వాంగ్మూలంలో చెప్పిన విషయాలు, మా దర్యాప్తులో తేలిన అంశాలు సరిపోలాయని, నేరం జరిగిన సమయంలో విద్యాసాగర్, విశాల్ గున్నీల మధ్య పలుమార్లు ఫోన్ కాల్ సంభాషణలు చోటు చేసుకున్నాయని పేర్కొంది. PSR ఆంజనేయులు రిమాండ్ రిపోర్టులో విశాల్ గున్ని వాంగ్మూలాన్ని సిఐడి అధికారులు ప్రస్తావించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన నిఘా విభాగాధిపతిగా ఉన్న PSR Vishal గున్నీని సీఎంఓకు పిలిపించారు. కుక్కల విద్యాసాగర్ను ఫోర్జరీ పత్రాలతో మోసం చేసి డబ్బుల కోసం బెదిరిస్తున్నందుకు ముంబై వెళ్లి నటిని అరెస్టు చేయాలని గున్నీని ఆదేశించారు. అప్పటికే విశాఖ రేంజ్ డీఐజీగా బదిలీ అయిన తనను ఈ కేసు బాధ్యతలు పూర్తి చేసిన తర్వాత రిలీవ్ చేస్తానని గున్నీకి PSR చెప్పేశారు. అప్పటికే అక్కడున్న నాటి విజయవాడ సిపి కాంతిరాణా తాత ఆనాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డికి ఫోన్ కాల్లో ఈ విషయం వివరించగా ముందుకెళ్లాలని ఆయన సూచించారని విశాల్ గున్ని లిఖితపూర్వక వాంగ్మూలమిచ్చారు. ముంబై నటిని, ఆమె కుటుంబ సభ్యుల్ని అక్రమ కేసులో ఇరికించేందుకు PSR ఆంజనేయులు ఫోర్జరీ, ఫ్యాబ్రికేటెడ్ పత్రాలతో తప్పుడు ఆధారాలు సృష్టించారని రిమాండ్ రిపోర్టులో సిట్ స్పష్టం చేసింది. కుక్కల విద్యాసాగర్తో కుమ్మక్కై తన సబార్డినేట్ అధికారులైన కాంతిరాణా తాత, విశాల్ గున్ని, అప్పటి విజయవాడ పశ్చిమ ఏసీపీ హనుమంతరావు, ఇబ్రాహీంపట్నం సీఐ సత్యనారాయణల్ని తప్పుదారు పట్టించి ముంబై నటిపై తప్పుడు కేసు పెట్టించారని సిట్ స్పష్టం చేసింది.
ముంబై నటిపై విద్యాసాగర్తో ఇబ్రాహీంపట్నం పోలీస్ స్టేషన్లో కుక్కల విద్యాసాగర్తో తప్పుడు ఫిర్యాదు చేయించారని రిమాండ్ రిపోర్టులో సిట్ తెలిపింది. ఆమె ఆ భూమిని అమ్ముతానని చిందా వీరవెంకట నాగేశ్వరరాజు, భరత్ కుమార్ అనే వ్యక్తుల నుంచి ఐదు లక్షలు భయానా తీసుకున్నట్లు విద్యాసాగర్ ఫిర్యాదులో పేర్కొన్నారని, అయితే ముంబై నటిని తామెప్పుడూ చూడనేలేదని, ఆమె తమకు భూమి అమ్ముతానని కూడా చెప్పలేదని నాగేశ్వరరాజు, భరత్ కుమార్ ఇచ్చిన వాంగ్మూలాల్ని సిట్ జత చేసింది. ఈ కేసులో విచారణకు PSR ఆంజనేయులు సహకరించలేదని సిట్ కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఈ ఏడాది జనవరి ఇరవై రెండున ఉదయం పది గంటలకు గుంటూరు సీఐడీ ప్రాంతీయ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలంటూ దర్యాప్తు అధికారి సరిత పీఎస్ఆర్కు వాట్సాప్లో నోటీసులు పంపగా ఆయన గైర్హాజరైనట్లు సిట్ వెల్లడించింది. ఈ కేసులో తనతో పాటు నిందితుడిగా ఉన్న ఐ వెంకటేశ్వర్లను పంపించి వెంకటేశ్వర్ల ఫోన్కే వాట్సాప్ వీడియో కాల్ చేసి దర్యాప్తు అధికారి కేజీవీ సరితతో మాట్లాడారని వివరించింది. తమ బంధువు ఒకరు చనిపోయినందున వ్యక్తిగతంగా విచారణకు హాజరు కాలేనన్న పీఎస్ఆర్ తాను ఎలాంటి నేరమూ చెయ్యలేదంటూ ఆమెతో వాదించారు. నిఘా విభాగాధిపతి హోదాలో ఏ పోలీసు అధికారితోనైనా ఎక్కడున్నప్పుడైనా మాట్లాడే అధికారం తనకుందంటూ దబాయించారు. ఎవర్నో పంపించి వీడియో కాల్ మాట్లాడడంతో నివ్వెరపోయి దర్యాప్తు అధికారి వ్యక్తిగతంగా హాజరై విచారణకు సహకరించాలని కోరారు. ఈ మేరకు మార్చి మూడున మరోసారి నోటీసులు ఇచ్చినా పీఎస్ఆర్ లెక్క చేయలేదన్నారు. ముంబై నటి కేసుతో తనకు సంబంధం లేదంటూ మార్చి ఏడున సీఐడీకి సమాధానం పంపారు. దర్యాప్తునకు సహకరించని పీఎస్ఆర్ మౌనం వహించే హక్కు తమకు ఉందంటూ మిగతా నిందితుల్ని తప్పుదారి పట్టిస్తున్నారని సిట్ వెల్లడించింది. అరెస్టు చేశాక కూడా ఓ ప్రశ్నావళి ఇచ్చి వాస్తవాలు చెప్పాలని అడిగితే ఎలాంటి సమాచారమూ ఇవ్వలేదని సిట్ తెలిపింది.